ఏ తమ్ముళ్ళు, టవర్స్ దిగండి, బాగలో కదులుతున్నాయి, దిగండి, దిగాలి, మిమ్మల్ని దిగాలి. సౌండ్ బాక్సులు కూడా అక్కడ ఉన్నాయి, దిగండి, దిగండి, మీరు టవర్స్ దిగండి. ఆ కింద వాళ్ళు దింపండి వాళ్ళని. టవర్స్ ఊగుతున్నాయి, దిగండి, చాలా ప్రమాదం జరుగుతుంది, దిగండి మీరు. ఏ తమ్ముళ్ళు దిగాలి మీరు, నష్టపోతారు మీరు, దిగండి. ఏ కింద ఉన్న వాళ్ళు దింపండి వాళ్ళని, దిగాలి, దిగండి మీరు, దిగాలి మీరు. మీరు అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నావు, దిగండి. ఆ సౌండ్ బాక్సులు మేము కూడా కూర్చున్నారు, అన్ని టవర్స్ మేము దిగాలి మీరు. మీకు చెప్తుంటే అర్థం కావట్లేదు, దిగండి ప్లీజ్. ఏ తమ్ముళ్ళు, రెండో టవర్ దిగండి, రెండో టవర్లో దిగండి, దిగాలి మీరు, దిగండి ప్లీజ్, అందరు దిగాలి మీరు. అవి టవర్స్ బాగా షాక్ కొట్టుద్ది మీకు, దయచేసి ప్రమాదం జరుగుతుంది, దిగండి మీరు. ఆ కింద వాళ్ళందరినీ దించండి.
దయచేసి సమయం తక్కువగా ఉంది, దయచేసి స్పీకర్లు రెండే రెండే నిమిషాలు మాట్లాడాలి. ఇప్పుడు నరసరావుపేట జిల్లా పార్టీ ప్రెసిడెంట్ మన జీవి ఆంజనేయులు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు రా కదలిరా కార్యక్రమానికి విచ్చేసినటువంటి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారికి, వేదిక మీద ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, అతిరథ మహారథులకు, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున.